Hi friends, మేము మీ Royal Recipes. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీక్ అయితే మా నాన్నమ్మ చేపల పులుసు అయితే చేశారు. ఈ వీక్ అయితే మేము మా నాన్నమ్మని హైదరాబాద్ కా స్పెషల్ chicken dum biryani అయితే అడిగాము.
హాయ్, పోయినసారి నేను చేపల పులుసు చూపించా కదా, మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈసారి హైదరాబాదు chicken dum biryani చేయమంటున్నారు కాబట్టి పోయినసారి నేను చేపల పులుసు చూపించా కాబట్టి ఈసారి మా కోడల చేత వండిస్తున్నాను. చూడండి మీరు ఏమేం కావాలి, ఎట్లా వండాలి అనేది.
హాయ్ అండి, మా పిల్లలందరూ కూడా ఈరోజు chicken dum biryani చేస్తే తినాలని ఎంతో ఆశ ఆతృతగా ఎదురు చూస్తున్నారండి. సో మనం ఇట్లా మాట్లాడుకుంటా పోతే చాలా లేట్ అయిపోద్ది. మా పిల్లలు చాలా ఆకలి మీద ఉన్నారు, ఇప్పటికే లేట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏమేమి కావాలి ఎట్లా అయితే మీకు నేను చూపిపోతున్నాను చూడండి. ఈ chicken biryani చాలా టేస్టీగా పర్ఫెక్ట్ గా రావాలంటే ముందుగా మనం చేయాల్సిన పని ఒకటి ఉందండి. అదేంటో చూపిస్తే రండి. ఇందులో చూడండి, నేనైతే 2 కిలోలు చికెన్ తీసుకున్నాను ఇవాళ చికెన్ బిర్యానీకి. సో మనం ఈ చికెన్ని ఈ మసాలాల్ని అన్నీ కూడా కలుపుకొని కనీసం ఒక 2 గంటల పాటు నానబెట్టి ఉంచామంటే ఈ మసాలాలో ఉన్న ఫ్లేవర్ గాని, ఈ కొత్తిమీర, పుదీనా, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ చికెన్కి పట్టి చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుందండి. ఫ్రెష్ చికెన్ శుభ్రంగా కడుక్కోవాలన్నమాట ఇట్లాగా. నేనైతే 2 కిలోస్ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చి నేను 2 టేబుల్ స్పూన్ కారమును 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నా. అట్లాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా తీసుకున్నాను. అట్లాగే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్టు, 4 టేబుల్ స్పూన్ ఏమో ఆయిల్, ఒక 2 నిమ్మకాయల రసం, తగినంత ఉప్పు. ఉప్పు కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం రైస్లో వేస్తాం కాబట్టి దీంట్లో కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవన్నీ వేసుకొని చక్కగా అన్ని కలిసేటట్టు కలుపుకొని మనం కనీసం ఒక 1 అవర్ అయినా నానబెట్టాలండి కూరని. మనం ఈ కూరని ఎంత నానబెడితే అది అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది నానడానికి ఇప్పుడు ఒక 1 అవర్ టైం పడుతుంది కాబట్టి మనం ఈలోపు దీనికి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఏమేమి ఉన్నాయో అన్ని కోసుకొని రెడీ చేసుకుందాం.
ఇందాక 2 గరిటెల ఆయిల్ మీకు కూర కలిపేటప్పుడు పోసాయి కదండి, ఇప్పుడు ఇంకొక 2 గరిటెల ఆయిల్ పోస్తున్నాను అనమాట. నేనైతే ఈ 2 కిలోల చికెన్కి జాపత్రి, చెక్క, లవంగాయలు, మరాఠీ మొగ్గ, యాలకులు, షాజీరా, అనాస పువ్వు తీసుకొని వేయడం జరుగుతుంది. నేనైతే 2 కిలోల చికెన్కి ఒక 3/4 కిలో ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ లో, గోల్డ్ కలర్ లో వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు గోల్డ్ కలర్ లో వేగితే మనకి చాలా టేస్ట్ వస్తుంది ఆ biryani కి. ఇదిగోండి, ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగినాయి కదా. దీని తర్వాత నేను ఇందాక మీకు కూర కలిపేటప్పుడు ఒక 2 స్పూన్లు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను. సో ఇప్పుడు ఇంకొక 2 స్పూన్లు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను అనమాట. అలాగే దాంతో పాటు ఇదేంటంటే పచ్చి కొబ్బరి, చెక్క, లవంగాయలు, యాలక్కాయలు మొత్తం కలిపి పేస్ట్ చేశాను అనమాట. ఇదేంటంటే మేము మసాలాలు కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి మాకు స్పైసీగా ఘాటు ఘాటుగా ఉండాలి కాబట్టి మేము ఇది కూడా వేసుకుంటున్నాము. అట్లాగే దీంతో పాటు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. అసలు ఈ మసాలాలు వాసనకే నోరూరిపోతా ఉంటదండి. మా పిల్లలు ఈ మసాలాలకే పచ్చాలు అడుగుతూ ఉంటారు, అయిందా మమ్మీ, అయిందా మమ్మీ. ఇట్లా కాసేపు ఏగనిద్దామండి పచ్చి వాసన పోయేదాకా. తర్వాత దీంట్లో నేనైతే 2 కిలోల చికెన్కి ఒక అర కిలో దాకా టమాటాలు వేసుకుంటున్నాను అనమాట. ఈ టమాటాలు వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గేదాకా ఉండనివ్వండి.
కాసేపు మగ్గనిద్దాం. దీంట్లో కొంచెం నీరు ఇంకేదాకా ఒక 10 నిమిషాల పాటు మగ్గితే నీరు ఇంకుద్ది, ఆయిల్ అనేది పైకి తేలుద్ది అనమాట. దాని తర్వాత ఏంటనేది నేను చూపిస్తా. చూద్దాం ఒకసారి మూత తీసి. వావ్, మగ్గిందండి బాగా. మనం వేసిన మసాలాలు టమాటాలు అంతా మగ్గినాయి. సో ఇప్పుడు దీని తర్వాత ఏంటంటే, ఇందాక నేను మీకు ఇవన్నీ చూపించా కదా కలిపి, నేనైతే ఒక గంట సేపు నానబెట్టా ఈ కూరని. ఆల్రెడీ ఈ మసాలాలన్నీ కూడా ఈ ముక్కకు పట్టుంటాయి. సో ఇప్పుడు ఈ కూర అంతా కూడా ఇట్లాగా మనం దీంట్లో వేసేసుకొని మనం వాటర్ అయితే అప్పుడే పోయొద్దండి, ఎందుకంటే చికెన్లో వాటర్ వస్తుంది కాబట్టి ఆల్రెడీ దాన్ని బట్టి మనం వాటర్ పోసుకుందాము. దీన్ని ఎట్లాగా ఒక 15 మినిట్స్ దాకా ఉడకనిద్దాం. ఒక 15 మినిట్స్ తర్వాత చూసి వాటర్ పోసుకుందాం, ఓకేనా? అబ్బా చూసారు కదండి ఎంత బాగా ఉడుకుతుందో. సో ఇట్లా ఉడుకుతున్నప్పుడే మనం కొంచెం పులిసిన పెరుగు అనమాట, ఒక కప్పు పెరుగు వేసుకున్నామంటే ముక్క మనకి మెత్తగా చక్కగా దారాలు దారాలుగా విడిపోయినట్టుగా ఉంటది అనమాట. దీని మూలన టేస్ట్ కూడా వస్తుంది, ముక్క కూడా బాగుంటది. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఈ కూరని తొందరగానే ఉడికిపోద్ది ముక్క, ఓకేనండి. ఇంకొక 10 మినిట్స్ ఆగితే మనకి ముక్క సగం బాయిలింగ్ అయిపోద్ది. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం చూద్దాము. ఒక 15 మినిట్స్ బాయిలింగ్ అయింది కదండి, చూసుకుందాం. ఓకే, బాయిలింగ్ అయ్యింది చాలా వరకు. ఒక టేబుల్ స్పూన్ వెన్న పోసేసుకుందాం. ఈ వెన్న పోసేయడం మూలన ఏంటంటే ముక్క కానీ రైస్ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అట్లాగే దీంతో పాటు కొంచెం మెంతి ఫ్లవర్ కూడా వేసుకుందామండి. ఇట్లా మెంతి ఫ్లవర్ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఇట్లా ఉడకనిద్దాము. ఇట్లా 2 నిమిషాల తర్వాత ఒకసారి మనం ఈ ముక్క తీసుకొని ఇట్లా చితిపి చూసుకుందాం. ఓకే, ఇట్లా చితికిపోయిందంటే ముక్క మనకి ఉడికిపోయినట్టే అనమాట. దీని తర్వాత మనం ఇంకా ఎసరు అనమాట. నేను 2 కిలోల రైస్ తీసుకున్నాను కదా, నేను 2 కిలోల రైస్ కూడా ఈ గ్లాస్తో కొలుచుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి వచ్చి 2 గ్లాస్ వాటర్ పోసుకోవాలి, ఓకేనండి. నేనైతే వాటర్ పోసేస్తున్నాను. వాటర్ పోసేసా కదా, ఎసరు మరిగేదాకా మళ్ళీ మనం కాసేపు మూత పెట్టి ఉంచుకోవాలి.
ఓకేనండి, ఎసరైతే వచ్చేసింది మనకి కావాల్సిన విధంగా. ఇదిగోండి, నేను 2 కేజీలు రైస్ తీసుకున్నాను, 2 కేజీలు చికెన్కి. ఇదైతే మామూలు రైసేనండి, బాస్మతి రైస్ అయితే కాదు. అందుకే నేను గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకున్నా. అదే బాస్మతి బియ్యం తీసుకున్నారు అనుకోండి, గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలన్నమాట. నేను ఈ బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టా. ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం. అది ఇందాక మనం గంట క్రితం కూరలో ఉప్పు వేసుకున్నాం కదండి. సో ఇప్పుడు రైస్ వేసాం కాబట్టి ఒకసారి మనం ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. ఓకేనండి, నాకైతే సరిపోయింది. ఓకేనండి, రైస్ వేసుకున్నాంగా, ఇది ఉడుకుతుంది. ఇది మగ్గడానికి కనీసం ఒక 15 నిమిషాల పాటు టైం పడుతుంది. మా పిల్లలు చూడండి, ఎప్పుడెప్పుడు అవుతే తిందామా అని చెప్పి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారండి పాపం. ఏమ్మా తినడానికి రెడీ అవుతున్నారా? ఆకలి అవుతుందా బాగా? అసలుకే వాళ్ళు బాగా లేట్ అయిపోయిందండి. మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళాము. సో మార్నింగ్ అయితే ఏం చేయలేకపోయా నేను, అందుకే ఈవినింగ్ పెట్టా అనమాట ప్రోగ్రాం. పిల్లలు బాగా ఎదురు చూస్తున్నట్టున్నారు. హాయ్ లక్లు, లక్ బాబు హాయ్ చెప్పమ్మా. హాయ్. అమ్మో మా లక్కులు బాగా ఆకలి మీద ఉన్నట్టున్నాడండి, అరిసి కరిసేస్తున్నాడు మమ్మల్ని. అయ్యో లక్కులు, పిల్లలతో పాటు వెనకాల ఇంకో పిల్ల ఉంది చూడండి, కుక్క పిల్ల, దాని పేరు ప్రిన్స్ అన్నమాట. ప్రిన్స్ అది కూడా ఎదురు చూస్తుందండి, ఎప్పుడు మా అమ్మ biryani చేస్తే తినేద్దామా అని. ఆ వాసన కూడా దానికి బాగా టెంప్టేట్ చేస్తున్నట్టుంది. ప్రిన్స్ ఓకే. ఓకేనండి, మన రైస్ అయితే రెడీ అయిపోవడానికి రెడీ అయ్యింది. సో దీంట్లో కొంచెం ఇట్లా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. అసలు ఈ నెయ్యి వేస్తే అసలు రుచే వేరండి. ఇట్లా మనం రైస్ ని కిందకు దింపుకొని ఇట్లా ప్యాన్ పెట్టుకుందామండి. ఈ ప్యాన్ మూలన ఉపయోగం ఏంటంటే మనకి రైస్ అనేది అడుగున మాడకుండా ఉంటది అనమాట. సో ఈ రైస్ ని ఇట్లా పెట్టేసి దీని మీదే మనం ఒక గిన్నెలో వాటర్ పోసుకొని బరువు పెట్టుకోవాలి. సో ఈ బరువు ఏంటంటే మనకి దీంట్లో ఉన్న ఆవిరి మొత్తం బయటకు రాకుండా తొందరగా కుక్ అవుద్ది అనమాట. ఓకేనండి, ఇది ఇంకొక 5 నిమిషాలు మగ్గడానికి టైం పడుతుంది. ఓకేనండి, ఇప్పుడు చూసేద్దాము అయ్యిందా లేదా అనేది. ఓకే, వావ్, కంప్లీట్ గా సక్సెస్ఫుల్ గా రెడీ అయిందండి మనం అనుకున్న biryani. హైదరాబాద్ కా dum biryani అన్నారు మా పిల్లలు. సో అట్లాగే రెడీ అయ్యింది. సో చూస్తున్నారు కదండి మా వీడియోస్, మేము ఎంత కష్టపడి చేస్తున్నాము. సో మీరు కూడా మా వీడియోస్ చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ biryani తింటే అసలు మా పిల్లలు మళ్ళీ నెక్స్ట్ డే చేయమని అడుగుతారండి. వావ్, చూడండి మొక్కలు కూడా చూడండి చక్కగా ఉడికిపోయింది. రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతుంది. అబ్బా చూడండి ఎంత చక్కగా వచ్చిందో రైస్ పొడి పొడిలాడతా ముక్కలు కానీ. మా పిల్లలు చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నారండి ఇందాక నుంచి. సో నేను ఈ biryani తో పాటు మటన్ కర్రీ చేశాను, కలియా చేశాను, పెరుగు చారు కూడా చేశాను అనమాట. సో నాకు టైం లేదు మూలాన ఇవన్నీ నేను చేసి చూపించలేకపోయాను. నెక్స్ట్ ట్రిప్ లో ఇవన్నీ కూడా ఎట్లా చేసుకోవాలి అంటే మీకు ఖచ్చితంగా చేసి చూపిస్తాను. వేసాను అనమాట.
చూడ్డానికి biryani చాలా స్పైసీగా కనబడుతుందండి. ఇంకా తింటే ఇంకెంత బాగుండిద్దో చూద్దాం.
biryani బాగా వేడివేడిగా ఉంది కాబట్టి పిల్లలు తినలేకపోతున్నారండి ఇంత వేడి మీద. కాబట్టి నేనే కలిపి పెడతాను వాళ్ళకి. మా టేస్ట్ చూసి ఎట్లా ఉందో చెప్పండి, ఓకేనా? ఎట్లా ఉంది బన్నీ? ఎట్లా ఉంది? దమ్మ వర్షిని నువ్వు కూడా టేస్ట్ చేయమ్మా.
సూపర్ ఉంది.
Super mummy.
Super ఉంది మమ్మీ.
లక్లు నువ్వు దామ్మా. Luck good boy. ఎట్లా ఉంది లక్ బాబు biryani? అబ్బో నీకు నచ్చిందా? ఎవరు చేశారు ఈ biryani? చూసారుగా ఫ్రెండ్స్ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అట్లాగే ఈ biryani మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లా ఉందో మా కామెంట్ బాక్స్ లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.